ఈరోజు పమిడిముక్కల పోలీస్ ఇంకా పామర్రు సర్కిల్ పోలీస్ కలిపి ఒక జాయింట్ ఆపరేషన్ చేసినప్పుడు ఈ ముద్దాయిలు మాకు దొరికారు. ఇందులో మెయిన్ నగూర్ బాషా, సలాం, చందు వీళ్ళు ముగ్గురు మా పోలీసులు సస్పిషియస్ పర్సన్స్ కోసం వెతుకుతుంటే వీళ్ళు మమ్మల్ని చూసి పారిపోవడం జరిగింది. వెంటనే వీళ్ళని పట్టుకుని విచారించగా మాకు కొన్ని కేసులు బయటపడ్డాయి. అందులో భాగంగా మాకు ఈరోజు as part of recovery almost 520 grams of silver, 26 grams of gold దొరికాయి. ఇందులో మెయిన్ కామన్ థ్రెడ్ వచ్చేసి ఐదుగురు ఉండగా, కామన్ థ్రెడ్ ఒక child in conflict with law అన్నారు. అతని పని ఎంఓ ఎలా అంటే వెళ్ళి కొత్తిమీర, కరివేపాకు ఇవి అమ్ముతూ ఉంటాడు. అమ్ముతా ఉన్నప్పుడు ఏ ఇల్లు అయితే లాక్ చేసి ఉన్నాయో అవి ఒక నోట్, మెంటల్ నోట్ చేసుకుని వెళ్ళి ఆ తర్వాత గంజాయి కన్జంప్షన్ టైంలో మిగతా అఫెండర్స్ కూడా డిసెమినేట్ చేయడం జరుగుతుంది. So as part of that వీళ్ళు గంజాయి కూడా ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ నుండి తెస్తున్నారు అని చేయగా మాకు ఒరిస్సా పార్ట్ నుండి తీసుకొస్తున్నారని కన్ఫర్మేషన్ వచ్చింది. దీంట్లో భాగంగా మాకు మెయిన్ వీళ్ళని లిఫ్ట్ చేసింది పెదపూడి వంతెన పామిడిముక్కల దగ్గర లిఫ్ట్ చేయడం జరిగింది. వీళ్ళు వేరే అదర్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. మెయిన్ జుక్కాల చందు ప్రసాద్ అలియాస్ షేక్ బాబా, ఇంకా షేక్ బాబా వలి మంటాడలో డే హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. షేక్ నగూర్ బాషా, షేక్ సలాం అండ్ ఇంకా అదర్ మైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూచిపూడి పిఎస్లో సిల్వర్ థెఫ్ట్ ఒకటి చేశారు, నైట్ హెచ్బి. ఇంకా పర్స్పేట్లో నైట్ హెచ్బి ఒకటి చేశారు. మచిలీపట్నం లిమిట్స్లో నోబుల్ కాలనీ దగ్గర స్నాచింగ్ ఒకటి చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ మేము రికవరీ చేయగా అదర్ కేసెస్లో కూడా ఎక్కడైనా ఇన్వాల్వ్ అయినారో వీళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు విలాసాలకు అలవాటు పడిపోయి తొందరగా ఎలా పెడితే అలాగే డబ్బులు తొందర సంపాదించేసి ఎంజాయ్ చేసి మళ్ళీ అఫెన్స్ కమిట్ చేయడం జరుగుతుంది. మెయిన్ దీని ద్వారా సమాజంలో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒకటి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ఎప్పుడు కాచిపెట్టుకుని ఉండాలి. రెండు, ఏమైనా గంజాయి కన్జంప్షన్ ఎవరైనా నోటీస్ చేస్తే అలర్ట్గా ఉండి పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేయాలని మా మనవి. అదేవిధంగా ఎప్పుడు తప్పించుకున్నా సరే వీళ్ళు ఆల్మోస్ట్ ఒక 5 కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ రోజు కాకపోతే రేపైనా దొరుకుతారు. దొరికినప్పుడు వీళ్ళు డెఫినెట్లీ క్యాచ్ దెమ్. ఆ భయం అయితే నేరస్తులకు ఉండాలని నా కోరిక.
Recovery value almost 3 lakhs అండి మొత్తం. And if they are involved in other cases, we'll try and trace that too. వీళ్ళు మెయిన్ నోటీస్ చేసింది ఏంటంటే, మాకు బాధ కలిగించే విధానం, గంజాయి కన్జంప్షన్ వల్ల ఎప్పుడైతే పిల్లలు లేకపోతే వీళ్ళ ఏజ్ చూస్తే 22, 26, 24 ఉన్నాయి. వాటిల్లో మనం యంగ్స్టర్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళ లైఫ్ అంతా పాడు చేసుకుంటున్నారు. సో అందుకని చెప్పి మా సైడ్ నుండి ఒక రిక్వెస్ట్, గంజాయి కన్జంప్షన్ మీకు కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే కేసు కాకపోయినా రీహాబిలిటేషన్ కన్నా పంపిస్తాం.